పుంగనూరులో మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ ఘాటైన విమర్శలు చేశారు. పుంగనూరు పర్యటనకు విచ్చేసిన ఆయనకు పార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలోని నాయకులు నియోజకవర్గాన్ని మొత్తం చెత్తతో నింపేస్తే దానిని క్లీన్ చేసి పని తాము చేసుకుపోతున్నామని, కూటమి ప్రభుత్వంలో మంచి కార్యక్రమాలు చేస్తుంటే వాటిని అడ్డుకోవడానికి తప్పుడు సమాచారంతో లేఖలు రాస్తూ ఎంపీ అడ్డుకుంటున్నారని మండిపడ్డారు.
నమస్కారం. ఈ రోజున పుంగనూరు మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి వేస్ట్ మేనేజ్మెంట్ ప్రక్రియ పైన రివ్యూ చేయడానికి నేను ఇక్కడికి రావటం జరిగింది. మరి ఈ రోజున ఈ కార్యక్రమంలో నాతో పాటు పెద్దలు, గౌరవనీయులు మా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చల్లా బాబు గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, ఇతర ఉన్నతాధికారులు అందరూ కూడా ఈ రివ్యూలో పాల్గొన్నారు. అదేవిధంగా మరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి బయోమైనింగ్ సైట్ స్వయంగా వెళ్ళి పర్యవేక్షించడం జరిగింది. అక్కడ ఏదైతే మరి లెగసీ వేస్ట్ క్లియరెన్స్ సంబంధించి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా బయోమైనింగ్ యాక్టివిటీ ఏదైతే ప్రారంభించామో మరి పుంగనూరులో కూడా జరుగుతున్నటువంటి ఆ వర్క్ నన్ని అంతా కూడా పరిశీలించి రావటం జరిగింది. అదేవిధంగా మరి పుంగనూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి కొన్ని సమస్యలను కూడా నా దృష్టికి బాబు గారు తీసుకురావటం, అవి కూడా నేను పరిశీలించడం జరిగింది. అంటే ఇవన్నీ చూసిన తర్వాత ఒక రకమైనటువంటి ఒక పక్కన బాధ, అంటే తమని తాము చాలా గొప్ప వ్యక్తులుగా కీర్తించుకునేటటువంటి వ్యక్తులు, ఏదో మేము ఈ నియోజకవర్గానికి చాలా పెద్ద ఎత్తున ఏదో ఒరగబెట్టాం, ఏదో చాలా ఘనకార్యాలు సాధించేశామని చెప్పుకుని తిరిగేటటువంటి వ్యక్తులు ఇవాళ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇక్కడ శాసనసభ్యుడు కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గమనించిన తర్వాత ఇన్ని సంవత్సరాలుగా వీరు ఏం చేశారు అసలు ఈ ఊరికి, ఈ ప్రాంతానికి అన్న ప్రశ్న ఉత్పన్నం కాక తప్పదు. ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ ప్రాంతాన్ని దోచుకుని తినడం తప్పితే అభివృద్ధి పరంగా ప్రజా సమస్యల్ని తీర్చే విధంగా ఒక్క కార్యక్రమం కూడా చేపట్టలేదనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతా ఉంది. ఉదాహరణకి ఒక్క పుంగనూరు పట్టణంలోనే దాదాపుగా 23,000 టన్నుల చెత్తని కుప్పలు కుప్పలుగా వదిలేసినటువంటి పరిస్థితి.
చెత్త మీద పన్నేసి ప్రజల దగ్గర నుంచి ముక్కుపిండి వసూలు చేసి ఒక్క పుంగనూరు పట్టణంలోనే 23,000 టన్నుల చెత్తని వదిలేసినటువంటి ఘనుడు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చెత్త శాసనసభ్యుడు. నేను ఇవాళ ఆ పుడింగి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఇదేనా మీరు సాధించింది? మీరు వదిలేసి వెళ్ళిపోయినటువంటి ఆ 23,000 టన్నుల చెత్తని ఇవాళ మేము తొలగించాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు పెద్దిరెడ్డిని నేను అడుగుతా ఉన్నా, వచ్చి చూడవయా, నువ్వు ఈ నియోజకవర్గాన్ని చెత్తతో నింపేస్తే దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసే పని మేం చేస్తా ఉన్నాం. చూసి కొద్దిగా సిగ్గు తెచ్చుకోండి. మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాటిని అడ్డుకునే ప్రయత్నం, ఇష్టానుసారం తప్పుడు సమాచారంతో లేఖలు రాసేసి ఈయన గారి కొడుకు వాటిని అడ్డుకునే ప్రయత్నం చేయటం, మీరు చెయ్యనటువంటి కార్యక్రమాల్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడున్నటువంటి మా పార్టీ ఇన్ఛార్జ్ బాబు గారు స్వయంగా దగ్గరుండి పర్యవేక్షిస్తూ అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చెత్త తరలించే వాహనాలన్నీ మూలపడిపోయినాయి. పాపం ఏ రోజు కనపడవు. వాళ్ళు మాత్రం ల్యాండ్ క్రూజర్లు, బెంజ్ కార్లు, వాళ్ళ విలాసాలకు మాత్రం కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ల్యాండ్ క్రూజర్ కార్లు కావాలి. ఏమే పెద్దిరెడ్డి రా, నువ్వు ఎప్పుడన్నా వచ్చావా అసలు? పుంగనూరు మున్సిపాలిటీ కార్యాలయానికి వచ్చావా? ఇక్కడ మూల పడిపోయినటువంటి వాహనాల్ని చూసావా?